హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వడ్ల కళ్ళం కాడకు వచ్చినాం. పొద్దునైతే వడ్లు కళ్ళంలో పోసినాం మార్కెట్లో. జనం అందరు చూడండి, వాన వస్తుందని గాలి వస్తుందని ఎట్లా పట్టాలు కప్పుతుర్రో. ఇదైతే మాది, మా బాబు ఎక్కుతుండు. ఏ చిన్న కొన్ని పట్టాలు అయితే లేచిపోతున్నాయి గాలికి, ఎక్కడోళ్ళు అక్కడ పట్టాలు కప్పుతుర్రు. రాళ్ళు అయితే దొరకనేయట్లేరు. మేమైతే రాళ్ళు దొలాడుకొచ్చి అయితే పెట్టినాం ఫ్రెండ్స్. ఇంకా రెండు మూడు రాళ్ళు అయితే పట్ట అయితే లేవాలి. ఇది మాదైతే రాశి ఎకరం పొలం ఎండిపోయింది. ఎక్కడో అక్కడ చూడండి ఫ్రెండ్స్, వడ్ల రాసులు అయితే కప్పుకుంటారు. వర్షం వస్తుంది, గాలి ద్వారం లేస్తుంది. ఐకేబీలో పోసినాం పొద్దున, నైట్కి వస్తే. రైతుల బాధలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్. రైతులకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది ఎవరిది? ఇది ఎవరిది? మొత్తం లేచిపోతుంది పాప. రాళ్ళున్నా పెడుతును కప్పి, రాళ్ళు కట్టలేవా? రాళ్ళు కట్టలేవా? ఎవరిదో పట్టంతా లేచిపోయింది పాపం. ఇక్కడ సగం ఉంది, సగం పోయింది. ఎవరు పెడతలేరు, ఎవరి వాళ్ళే చూసుకుంటున్నారు. ఇదైతే కొట్టము ఒడ్లు జోకేటోళ్ళది. మా పిల్లలు ఇద్దరు వచ్చారు. మా బుజ్జి అయితే మేక కాడుంది. నేను.